పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు నమస్కారములు. ఈరోజు దర్శి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పుట్లూరి కొండారెడ్డి నేను దొనకొండ మండలం పర్యటించడం జరిగింది. మరి ఈ యొక్క పర్యటన కార్యక్రమంలో ప్రతి ఇంటికి కాంగ్రెస్ పార్టీ అభయహస్తం అనేటువంటి పాంప్లెట్ తీసుకొని మా యొక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఓటర్స్కి తెలియజేస్తూ, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము రైతులకి, కార్మికులకి, మరి చిన్న చిన్న అందరికి కూడా ఒక విన్నపం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దర్శి నియోజకవర్గంలో స్థానికునిగా పుట్లూరి కొండారెడ్డి నేను ఇక్కడ ఉన్నటువంటి విషయాలు మీ అందరికీ తెలుసు. మరి కొంతమంది నేను స్థానికుడిని అని చెప్పి ఒకరిని ఒకరు చెప్పుకోవడం జరుగుతుంది. మరి వాళ్ళిద్దరు కూడా స్థానికులు కాదని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి స్థానికుడు అంటే లోకల్గా ఉండి స్థానికుల సమస్యలు తెలుసుకున్న వాళ్ళే స్థానికులు అవుతారు. కానీ ఎక్కడో ఉండి ఈరోజు ఎలక్షన్ సమయంలో వచ్చి నేను స్థానికుడు అని చెప్పి ఎలక్షన్ అయిపోయినాక ఎక్కడో హైదరాబాదు, బెంగళూరు ఎక్కడ వెళ్ళి వాళ్ళు వృత్తులు చేసుకుంటూ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ ఉండేటువంటి వాళ్ళు స్థానికులు ఎట్లయితారని నేను తెలుగుదేశం పార్టీని, వైసీపీ పార్టీని అడుగుతున్నాను. స్థానికులు అంటే ఈ యొక్క నియోజకవర్గంలో ఉంటూ ఈరోజు ఏదో ఎలక్షన్ కోసం రెండు నాలుగు ఇల్లులు కట్టుకొని 4 రోజులు ఉండి వెళ్ళిపోయినట్టు మాత్రాన స్థానికులు కాదని మేము అడుగుతూ, మరి నేను ఒక రైతు బిడ్డగా, మరి మా నాన్న రైతు, వ్యవసాయం ఈ రోజు కూడా చేసుకుంటున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఆ రైతుకు బిడ్డగా ఈరోజు నేను రాజకీయాలలోకి రావడం జరిగింది. రైతుగా ఉన్నటువంటి సమస్యలు ఏందో రైతు బిడ్డగా నాకు మాత్రం తెలుసు. మరి వాళ్ళు డాక్టర్లను చెప్పుకుంటూ మరి రైతు గురించి ఏం తెలుసు అని నేను వాళ్ళిద్దరిని కూడా అడగడం జరుగుతుంది. రైతు అంటే రైతు పండించినటువంటి పంటగా ఏ రకంగా పండిస్తారు, రైతు పండించినటువంటి గిట్టుబాటు ధర ఏ రకంగా తెప్పించుకోవాలి, కొన్ని సందర్భాల్లో మరి రైతుకు నష్టాలు వస్తే ఆ నష్టాలను ఏ రకంగా ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లాలనేది మరి వాళ్ళకి ఏమి తెలుసు అని మేము అడుగుతున్నాం. వాళ్ళ గురించి ఏమి ఎప్పుడైనా పోరాటాలు చేశారా నేను ఇద్దరిని అడుగుతున్నాను. రైతు కష్టాల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున నేను వాళ్ళకి దగ్గర ఉండి పోరాటాలు చేసి వాళ్ళ యొక్క రైతులు పండించిన పంట నష్టాలయ్యి వరదలయ్యి మునిగిపోతే ఆ రైతులను పరిశీలించి ఏవో గారిని కావచ్చు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని డిమాండ్ చేసి రైతులకు నష్టపరిహారం ఇచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నవి. అలానే రైతు పండించినటువంటి కంది పంటకి మరి గిట్టుబాటు రేట్ లేక మరి గోడౌన్లో స్టాక్ ఆడ నిలబెట్టుకొని ఉంటే ఆ యొక్క గోడౌన్లో బోకర్లు కొంతమంది బయటికి కొనుక్కొని బ్లాక్లో ఇది చేసుకుంటున్నటువంటి సందర్భంలో రైతులు నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ పక్షాన, రైతుల పక్షాన పోరాటం చేసి ఆర్డీఓ గారికి కావచ్చు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ జిల్లా ఆఫీసర్లకు కావచ్చు ఫోన్లు చేసి ఈ రైతులందరి చేత కందులు పండించిన అమ్మించినటువంటి సందర్భాలు చాలా ఉన్నవి.
లైట్ లైట్.
వాళ్ళకి న్యాయంగా పోరాటం చేసింది కాంగ్రెస్ పార్టీ ఒకటేనని మరి తెలియజేస్తూ మరి.
ఒక్క నిమిషం. మీరు ఇప్పుడు ఏం